సూర్యుడికి సంబంధించినటువంటి పన్నెండు నామములు మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ లేదా సవితుహు, అర్క, భాస్కర అనేటువంటి ఈ పన్నెండు నామములు కూడా స్వామివారికి ఎంతో ప్రీతి కలిగించేటువంటి నామములు. మీరు సూర్యుడికి ఎలా ఆరాధన చేయాలి అంటే నమస్కార ప్రియో భాస్కర. సూర్యుడికి విశేషంగా నమస్కారములు చేయటం ద్వారా ఆయన అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. అంతేకాక సూర్య అర్ఘ్యం, చక్కగా తులసి దళములు అలానే తెల్ల నువ్వులు మీ చేతిలో తీసుకుని రెండు చేతుల్లో ఆ తులసి దళములు తెల్ల నువ్వులు ఇలా పెట్టుకుని నీళ్లు పోసుకుని మిత్రాయ నమః అర్ఘ్యం సమర్పయామి అని వదిలేయండి. అసలు మానేయటం కంటే ఏదో ఒకటి చేయటం మంచిది. ఆ ఏదో ఒకటి కూడా ధర్మ విరుద్ధమైనది చేయకూడదు, ధర్మానికి అనుకూలంగా ఉండేటువంటి పని చేయాలి. ఇప్పుడు నేను చెప్పింది ఏదైనా సరే ధర్మానికి అనుకూలంగా ఉన్నది, అది చేయలేవా సరే పడుకో అంటాం, ధర్మ విరుద్ధం. సరే అవకాశం లేనప్పుడు ఏదో ఒకటి దానికి ప్రత్యామ్నాయంగా చేసుకుంటమే ధర్మం. అటువంటి ధర్మాన్ని మీరు ఆచరిస్తూ ఈ యొక్క పరమాన్నాన్ని వండి అది సూర్యుడికి నైవేద్యం పెట్టండి. మీకు అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుంది. అనారోగ్య పీడితులు ఎవరైతే విశేషంగా ఉంటారో వారు ఈ రోజున అవకాశం ఉంటే చక్కగా ఈ యొక్క పరమాన్నాన్ని అదే మధ్యాహ్నం భోజనం కింద భుజించండి. సూర్యుడి ముందు ఎక్కువసేపు కూర్చోండి. మీకు ఇంకా శక్తి ఉందండి, మేము ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః లేదా రవయే నమః, రవయే నమః, రవయే నమః అనేటువంటి ఈ మంత్రాన్ని చక్కగా సూర్యుడి ముందు కూర్చుని ఆరు వందల సార్లు, అంటే సూర్యుడి సంఖ్య ఆరు, ఆరు వేల సార్లు కానీ ఆరు వందల సార్లు కానీ ఈ మంత్రజపాన్ని చేస్తూ ఉండండి. మంత్రజపం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఆ తర్వాత సూర్య నమస్కారాలు చేసుకుని ఆ తర్వాత సూర్యుడికి పరమాన్నాన్ని నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి.